నిరుద్యోగులకు న్యూ ఇయర్ కానుక. త్వరలోనే పద్నాలుగు వేల కానిస్టేబుల్ పోస్టులకు నోటిఫికేషన్. తెలంగాణలోని నిరుద్యోగులకు ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే చాలా రోజులుగా ఎదురుచూస్తున్న పోలీస్ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ త్వరలోనే ప్రారంభం కానుంది. రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ శాఖలో భారీ సంఖ్యలో ఖాళీలనైతే భర్తీ చేసేందుకు సిద్ధమైంది. దీనికి సంబంధించి త్వరలోనే అధికారిక నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి స్పష్టం చేయడం నిరుద్యోగుల్లో కొత్త ఆశలను నింపింది. రాష్ట్రంలో ఏటేటా నిరుద్యోగుల సంఖ్య అయితే పెరుగుతూనే ఉంది. ప్రతి సంవత్సరం వేలాది మంది విద్యార్థులైతే డిగ్రీలు, పీజీలు పూర్తి చేసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే అందరికీ తగిన ఉద్యోగ అవకాశాలు అందకపోవడంతో చాలా మంది అయితే నిరుద్యోగులు మిగిలిపోతున్నారు నిరుద్యోగులుగా. సో ఈ పరిస్థితిని గమనించిన ప్రభుత్వం పలు శాఖల్లో ఉన్న ఖాళీలను భర్తీ చేసి యువతకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ముందడుగు అయితే వేసింది. అందులో భాగంగానే పోలీస్ శాఖలో భారీ నియామకాలపై దృష్టి సారించింది. ఇక పోలీస్ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం ఇప్పటికే ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు డీజీపీ వెల్లడించింది. ముఖ్యంగా పద్నాలుగు వేల స్టైఫండరీ క్యాడెట్ కానిస్టేబుల్ పోస్టులతో పాటు ఇతర విభాగాలకు సంబంధించిన ఉద్యోగుల భర్తీకి కూడా నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ ప్రకటనతో లక్షలాది మంది నిరుద్యోగ యువతలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. హైదరాబాద్లోని డీజీపీ కార్యాలయంలో మంగళవారం నిర్వహించిన మీడియా సమావేశంలో డీజీపీ శివధర్ రెడ్డి ఈ కీలక ప్రకటన చేశారు. పోలీస్ శాఖలో త్వరలోనే భారీగా ఉద్యోగ నియామకాలు చేపట్టనున్నామని ఆయన స్పష్టం చేశారు. ఈ నియామకాల ప్రక్రియకు అవసరమైన అన్ని ఏర్పాట్లను ప్రభుత్వం ఇప్పటికే పూర్తి చేసిందని, కొత్త సంవత్సరంలోనే అధికారిక ప్రకటన వెలువడే అవకాశాలు కూడా ఉన్నాయని తెలిపారు. ఇక నిరుద్యోగులకు ఇది నిజంగా ఒక పెద్ద శుభవార్త అని ఆయన పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు మూడు సార్లు పోలీసు ఉద్యోగాలైతే భర్తీ జరిగింది. అయితే రెండు వేల ఇరవై మూడు తర్వాత నుంచి నియామకాల్లో కొంత జాప్యం చోటు చేసుకుంది. దీనిపై నిరుద్యోగ యువత, ఉద్యోగ ఆశావాహులు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడం మొదలుపెట్టారు. అదే సమయంలో పోలీస్ శాఖలో ప్రతి సంవత్సరం పదవీ విరమణ చేసే వారి సంఖ్య పెరుగుతుండగా కొత్త నియామకాలు లేకపోవడంతో పోలీసులపై పెరుగుతున్న పని భారం వారి పనితీరుపై కూడా ప్రభావం చూపుతుందని ప్రభుత్వం గుర్తించింది. శాంతి భద్రతలు, నేరాల నియంత్రణ, ట్రాఫిక్ నిర్వహణ వంటి అంశాల్లో పోలీసులు పాత్ర అయితే పోలీసుల పాత్ర అయితే అత్యంత కీలకమైనదిగా ఉండడంతో సిబ్బంది కొరతను ఇక నిర్లక్ష్యం చేయలేమని నిర్ణయానికి వచ్చింది. అందుకే పోలీస్ శాఖలో ఉన్న ఖాళీలను భర్తీ చేసి పోలీసులపై ఉన్న ఒత్తిడిని తగ్గించడమే లక్ష్యంగా ఈ నియామకాలకు సిద్ధమైంది. త్వరలోనే నోటిఫికేషన్ విడుదల కావడంతో పోలీసు ఉద్యోగాల కోసం సన్నద్ధమవుతున్న అభ్యర్థులు తమ సిద్ధతను మరింత పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఫిజికల్ టెస్టులు, రాత పరీక్షలు, మెడికల్ టెస్టులు వంటి దశలను కూడా దృష్టిలో ఉంచుకొని ఇప్పటి నుంచే ప్రణాళికాబద్ధంగా చదవాలని నిపుణులైతే సూచిస్తున్నారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం తెలంగాణ నిరుద్యోగ యువతకు కొత్త భరోసా ఇవ్వడమే కాకుండా పోలీస్ వ్యవస్థను మరింత బలోపేతం చేసే దిశగా కీలక అడుగుగా భావిస్తున్నారు.